మిగిలిన రాజ్యసభ సభ్యులు కూడా వెళ్తారని ప్రచారం జరుగుతూ ఉంది. దానిలో విజయసాయి రెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మేము జగన్ గారితోనే ఉంటాం. దాని మీద మీ పార్టీలో ఏం చర్చ జరుగుతుంది? వాళ్ళిద్దరు మాత్రమే ఇచ్చారు, మిగతా వాళ్ళందరూ.
మిగతా వారు ఎవరు వస్తే అందుబాటులో వాళ్ళే ఇస్తారు. ఊళ్ళో ఉన్నారో లేరో ఇవన్నీ మనం అందుబాటులో ఉంటే వాళ్ళే వస్తారు. మీరు కూడా విలేకరు గారు కాబట్టి అందుబాటులో ఉంటే ఫోన్ చేసి కొట్టండి. నా ముందే ఫోన్ చేసి తప్పేం లేదు. ఇప్పుడే ఫోన్ చేసి ఏమైనా నాని అడిగాను ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్ళిపోతున్నావా అని అడగండి, తప్పేముంది. ఫోన్ నెంబర్లు ఉన్నాయిగా,
మేము ట్రై చేసామండి, కుదరలేదు,
ఎందుకు అందుకని ఫోన్ కలవట్లేదా, బిల్లు కట్టలేదేంటి?
కలవట్లేదు.
కానీ రీఛార్జ్ అయిపోయిందేమో, రీఛార్జ్ చేయండి ఒకసారి.
కాదు కదా, కాదు కాదు సార్, మీరు పార్టీ తరఫున మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మిమ్మల్ని అడిగాం.
నేనే పార్టీ తరపున 100 జరుగుతూ ఉంటాయండి.
మీ పార్టీలో ఏమైనా ఉందా లేదా అని అడిగాను.
పార్టీ తరపున లోపల అంతర్గతంగా బోల్డు జరుగుతూ ఉంటాయి. అంతర్గతం అన్నీ ఏం చెప్పరు కదా, అంతర్గతంగా జరిగే అన్నీ చెప్తామా? చెప్పం కదా. అట్లాగే ఒకవేళ మీకు మిగతా వాళ్ళు సమాధానం రావట్లేదని అనిపించింది, నాని అడిగాయండి, నాని ఒకసారి ఫోన్ చేయమన్నాడు, ఏంటి ఉంటున్నావా వెళ్తున్నావా అని అడగండి, తప్పే ఉంది.
తప్పనిసరిగా
అడగండి, కొట్టేయండి,
చేస్తాం లేదు సార్.
చేయండి, కొట్టండి, ఏదో సరదా.
మేము కూడా మీ ముందు చేయాలనుకుంది, మీ ముందు చేయాల్సిన అవసరం లేదు.
ఎందుకు చేయకూడదు? నన్ను అడిగినప్పుడు నేను చెప్పాక కొట్టమని.
నేను మిమ్మల్ని అడిగాను, మీ ముందు నేను చేయాల్సిన అవసరం లేదు.
మీరు నన్ను ఏమడిగారు?
మీరు మీ పార్టీలో జరుగుతున్న వ్యవహారాలు అడిగాను.
మా పార్టీలో ఏమని అడిగారంట మీరు?
ఇద్దరు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మిగతా వాళ్ళ విషయాలు మీకు ఏమన్నా తెలుసా దాని గురించి అడిగాను.
నేనేమన్నాను? మిగతా వాళ్ళు అందుబాటులో లేరేమో వస్తే ఇస్తారు అన్నాను.
అది మీరు చేయాలని ఫోర్స్ చేయడం చేయటం అంటున్నా. నేను నా ఇష్టం వచ్చినప్పుడు చేస్తా,
మీరు నన్ను అడిగినప్పుడు అంటే నేనైనా లోకో, మీరు నాకు లోకో అవరా?
నేను మిమ్మల్ని ఫోర్స్ చేయలేదు సార్.
కాదండి, నేను కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయలా.
ప్రశ్న అడిగాను, నేను ప్రశ్న అడిగాను, మీరు చెయ్యండి అంటున్నారు, మీరు చెయ్యండి అంటున్నారు.
నేను కూడా అంటున్నా అంతర్గత తేలుతుందిగా.
ఇప్పుడు అంటున్నారు, అది ఫోర్స్ చేయొద్దు అంటున్నాను, ఫోర్స్ చేయొద్దు అంటున్నాను, ఫోర్స్ చేయొద్దు.
సందేహాలు ఎందుకు? నేను పీక మీద కత్తెట్టానా కర్ర ఎట్టానా?
మీరు వాయిస్ ఫోర్స్ చేస్తున్నారు.
మీరు కూడా దబాయించి మాట్లాడద్దు సార్.
నేనేం అనట్లేదు, నేను దబాయించలేదు సార్, నేను దబాయించలేదు, నేను క్వశ్చనే అడిగాను సార్.
మీరు విలేకరి, నేను రాజకీయ నాయకుడిని. ప్రెస్ మీటు నేను మాట్లాడతాను. మీరు అధికారంలో ఉండి వచ్చారు బయటికి, మీరు అధికార పార్టీలో అంటకాగే వచ్చారు బయటికి. ఈ చెప్పే ఎంపీలందరితో కూడా మీరు తిరిగారు నిన్నదాకా వాళ్ళతో తిరిగారుగా పక్కన కూర్చుని. మీకు తెలవనోడెవడు? ఫోన్ చేసి మాట్లాడమంటున్నా దానికోసమే.
నేను మాట్లాడతాను అంటున్నాను సార్, ఇప్పుడే చేయండి అంటే చేయడం
అరే మీకు సందేహాలు ఎందుకు? మీకు సందేహాలు ఎందుకు? మాట్లాడండి అని చెప్తున్నాను. నిన్నటిదాకా మీరు అధికారం అనుభవించారు, 2 నెలల క్రితం వెళ్ళారు మీరు బయటికి. మరి ఈ మాటలు ఎందుకు? మీరు అందరూ తెలుసు కదా, అందరితో అంటగాగారు కుర్చీల్లో పక్కన కూర్చున్నారు కదా, ఫోన్ చేయండి.
చేస్తాను, తప్పనిసరిగా చేస్తాను, తప్పనిసరిగా చేస్తాను.
చేయండి, చేయండి, తప్పే ఉంది. చేయండి, చేయమనే అడుగుతున్నాను నేను.
సార్, ముంబై నటి వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. హై లెవెల్ ఎంక్వైరీ కూడా చంద్రబాబు సీఎం ఆదేశించారు. ఏం చెప్తారు సార్? మీ పార్టీ నేతల మీద కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి.
చివరికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఆంధ్ర